హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అభయ్ సండే హాల్లో కూర్చొని ఉంటారు. అక్కి పైనుంచి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు పని మనిషిని పిలిచి ఇలా చెప్తూ ఉంటాడు అభయ్, ఫ్రూట్ సలాడ్ అలాగే బ్లూబెర్రీస్ అన్నీ అన్నీ కరెక్ట్గా ఒక ప్రాపర్గా చేసి పెట్టాలి, ఏది కూడా బాగాలేదు అనటానికి వీల్లేదు, అల్టిమేట్గా ఉండాలి అని అంటూ అలాగే పాయసం కూడా చేయాలి, కానీ పాయసం అక్కి ప్రిపేర్ చేస్తుంది, మిగతావన్నీ నువ్వు చూసుకో అని అంటూ చెప్తూ ఉంటాడు అభయ్. పని మనిషి సరేనంటూ అలా వెళ్తూ ఉంటుంది. అప్పుడే అక్కి అక్కడికి వస్తుంది. ఏంటన్నయ్య అమ్మకి ఇష్టమైనవి మాత్రమే చెప్తున్నావు, నాన్నకి ఇష్టమైనవి చెప్పవా అంటే నాన్నకి ఇష్టమైనవి పాయసం నీతో చేద్దామని చెప్పలేదు అంటే అయితే నేను పాయసం ఎప్పుడో చేసేసాను అని అంటూ అక్కి అంటుంది. అవునా అక్కి, ఎప్పుడో చేసేసావా, మరి అమ్మ కోసం ఏం చేసావు అని అభయ్ అంటే అమ్మ కోసం జిలేబీ ఆర్డర్ పెట్టాను అని అక్కి అంటే అదిగో నాన్న కోసం నీ చేత్తో నువ్వు ప్రిపేర్ చేసావు, అమ్మ కోసం మాత్రం ఆర్డర్ పెడతావా నువ్వు అని అంటూ అభయ్ అంటాడు. మరి ఏం చేయను, నాకు అన్నీ చేయటం అంటే ఎలా అవుతుంది, అందుకనే పెట్టాను అంటే నువ్వు డాడీ గెలివి అందుకే నువ్వు అలా చేస్తున్నావు అంటే నువ్వు మమ్మీ బాయ్వి కాదా, నువ్వు అందుకే కదా మమ్మీ కోసమే ఆలోచిస్తున్నావు అని ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే సండే ఇలా అంటాడు, ఆగండి ఆగండి, మీరు మీ అమ్మ నాన్న వస్తున్నారు అనేసరికి మీరు చిన్న పిల్లల్లాగా మారిపోయారు అని సండే చెప్పి నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి అబ్బాయి కూడా నవ్వుతూ ఉంటారు. ఏంటి ఫ్రెండ్ ఇంకా అమ్మ నాన్న ఎప్పటికి వస్తారు అంటే ఒకసారి యాదగిరికి ఫోన్ చేద్దాం అనేసి ఫోన్ చేస్తాడు సండే. యాదగిరి అక్కడే బయట కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక ఏంటి ఇంకా రాలేదా అమ్మ నాన్న అని అంటూ అడుగుతుంది అక్కి. అలా అడిగితే ఇంకా వీళ్ళు వెళ్ళటానికి చాలా సమయం పట్టేలాగా ఉంది అంటే అప్పుడు జెండే తీసుకొని ఏంటి యాదగిరి ఏమైనా ప్రాబ్లమా అంటే ఏమీ లేదు, వాళ్ళు ఈ ఇంటిని వదిలి వెళ్ళలేకపోతున్నారు అని అంటే చాలా రోజుల తర్వాత వాళ్ళు చాలా రోజులు అక్కడ ఉన్నారు కదా అందుకనే వాళ్ళకి అలాగా అనిపిస్తుందిలే అని అంటూ సండే అంటాడు. ఇక అప్పుడే అక్కి అభయ్ ఇద్దరు అమ్మ నాన్న వచ్చేస్తారు, పద మనము వాళ్ళ రూమ్ని ఎలా సెట్ చేశారో చూద్దాం, మొత్తం మంచిగా అరేంజ్ చేశా కదా అంటే ఆ చేశానన్నయ్య అని అక్కి అంటే సరే సరే పద వెళ్ళి చూద్దాం అనేసి లోపలికి వెళ్ళిపోతారు. అలా లోపలికి వెళ్ళిపోయి మొత్తం అంతా చెక్ చేయడానికి ఇద్దరు వెళ్ళిపోతే రాకేష్ చాలా సీరియస్గా అక్కడే ఉండి చూస్తూ ఉంటాడు. మీ అమ్మ నాన్న వస్తున్నారని ఇంత సంతోషంగా ఉంటారా, మిమ్మల్ని మీ సంగతి చెప్తాను అని ఆలోచిస్తూ ఉంటాడు.
రాకేష్
ఇక జెండే అక్కి అభయ్ వాళ్ళ హడావిడి చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి బయట నుంచుని అను ఆర్య కోసం ఎదురు చూస్తూ ఉంటే ఆర్య అలా వెళ్తాడు కదా, ఇంకా డోర్ లాక్ చేస్తాడు. డోర్ లాక్ చేసి అలా మొత్తం ఇంటి చుట్టూ చూస్తూ ఉంటాడు. ఆ ఇంట్లో వాళ్ళ తమ్ముళ్ళతో కలిసి మాట్లాడటం పోట్లాడటం అవన్నీ ఎంతో సంతోషంగా గడిపిన రోజులు ఉంటాయి కదా, అవి గుర్తు తెచ్చుకుని ఆర్య బాధపడుతూ ఉంటాడు. అను కూడా అంతే, హాల్లోకి వచ్చిన తర్వాత మొత్తం అంతా ఇల్లంతా చూస్తూ ఉంటుంది. చూశాక ఇలా చూసి బాధగా వాళ్ళ చెల్లెళ్ళని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. వాళ్ళ చెల్లెళ్ళతో చుట్టూ మొత్తం చూస్తుంది కదా అది. అలాగే వాళ్ళ చెల్లెళ్ళు కలినది మాట్లాడుతున్నది చేస్తున్నవి అన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ ఇక బాధపడుతూ ఉంటుంది అను. అప్పుడు యాదగిరి చూస్తూ అబ్బా వీళ్ళు ఎప్పటికీ వెళ్తారో ఏంటో ఇంట్లో నుంచి, ఇల్లు వదలట్లేదు అనుకుంటా వీళ్ళని అని అనుకుంటూ ఉంటారు. యాదగిరి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆర్య అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. అను కూడా లగేజ్ తీసుకొని బయటికి వస్తుంది. అలా వచ్చేసరికి ఇంటి ఓనర్ వచ్చేస్తాడు. ఇక యాదగిరి అయిపోయిందా సార్, మేడం అయిపోయిందా అంటే అయిపోయింది అని చెప్తూ ఉండగానే ఇంటి ఓనర్ వస్తాడు. ఏంటి వెళ్ళిపోతున్నారా మీరు? ఇన్ని రోజులు వెళ్ళిపోకపోతే నేను తిట్టుకునేవాడిని, అబ్బా ఎప్పుడు వెళ్ళిపోతారా అని గొడవ చేశాను, కానీ ఇప్పుడు మీరు ఉంటేనే నాకు లాభం అనుకుంటున్న సమయానికి మీరేమో వెళ్ళిపోతున్నారు అని అంటూ ఓనర్ అంటాడు. అప్పుడు యాదగిరి వెంటనే ఇలా అంటాడు, ఏంటి ఉంటే వెళ్ళిపోతే మంచిది, ఉంటే లాభం అని అంటున్నావు, వీళ్ళుంటే నీకేంటి లాభం అని యాదగిరి అంటే అది రెంటు రెంట్ వస్తుంది కదా అందుకే చెప్తున్నా అని అంటూ ఉంటాయి. ఇంకా అప్పుడే వాళ్ళు చూసి నవ్వుతూ ఉంటారు. ఇదిగో నీ తాళాలు అనేసి ఆర్య తాళాలు ఇలా విసిరితే అవి పడిపోతూ ఉంటే పట్టుకుంటాడు ఇంటి ఓనర్. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, తీసుకోండి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాం అని అంటూ ఈ ఇంటి వైపు చూస్తూ, ఏంటో ఈ ఇల్లు పెద్ద కలగా లేకపోయినా అంత అందంగా లేకపోయినా దీని నుంచి మాకు చాలా ఎఫెక్షన్ చాలా ఉంది, ఎందుకంటే ఈ ఇంట్లో ఎన్నో జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ వదిలిపెట్టి వెళ్ళబుద్ధి కావట్లేదు అని అంటూ ఆర్య అంటాడు. అప్పుడే అను కూడా ఇలా అంటూ ఉంటుంది, అవును చాలా బాధగా అనిపిస్తుంది ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే అని అంటూ ఉంటే ఇక అప్పుడే పక్కనే ఉన్న ఓనర్ ఇలా అంటాడు, మరి ఇక్కడే ఉండిపోవచ్చు కదా ఎందుకు వెళ్తున్నారు అని అంటే ఇంకా అప్పుడు అక్కి అలా అను ఇలా అంటుంది, మేము వెళ్ళిపోవాలి కదా అని అంటే ఆర్య అంటాడు, అవును ఇంకా ముందుకు మనం వెళ్ళాలి అంటే ఇంకా ఒకదాన్ని వదిలి ఇంకొక దానికి వెళ్తూ ఉండాలి, అయినా మీ ఇంటిని ఈ ఇల్లు చూస్తుంటే అంత బాగాలేకపోయినా ఇంటికి ఉన్న పెచ్చులు అవన్నీ ఊడిపోతూ ఉన్నా అని ఇలా ఇల్లుని ఇండైరెక్ట్గా అవి ఇవి మిస్టేక్స్ అన్నీ చెప్తూ ఉంటారు. అవును గౌరీ గారు, వాటర్ రాకపోయినా ఆ ట్యాప్ సరిగ్గా నీళ్లు పనిచేయకపోయినా ఏం చేసినా సరే ఈ ఇంట్లో జ్ఞాపకాలు మాత్రం భలే గుర్తుంటున్నాయి కదా, బాధగా అనిపిస్తుంది కదా అని ఆర్య అంటూ ఉంటే, అవును శంకర్ గారు మా చెల్లెళ్ళతో గడిపినవి అవి అన్నీ గుర్తొచ్చేస్తున్నాయి, చాలా బాధగా ఉంది అని అను అంటూ ఉంటుంది. ఇక అలాగే మరి ఏం చేస్తాం అంటే మీరు బాధగా వెళ్ళినట్టుగా లేదు, ఈ ఇల్లుని తిట్టి తిట్టి పోతున్నట్టుగా ఇంకొకరు రెంట్కు రాకుండా ఉండాలన్నట్టుగా చెప్తున్నారు మీరు అని అంటే, అయ్యో అలా ఎందుకు అనుకుంటావు, ఒకసారి చూడు ఇంటి వెళ్ళిపోతున్నందుకు నా గుండె ఎంత భారంగా బరువుగా అయిపోయింది చూడు అని అంటే సరే అని ఇలా చూ చెవి పెట్టి చూపిస్తూ ఉంటాడు ఆర్య. ఇక ఓనర్ అరే యాదగిరి ఇలా అంటాడు, అబ్బాబా ఏంటి గొడవ, పదండి మనం వెళ్ళిపోదాం సార్ మేడం పదండి అని అంటూ ఉంటే అబ్బా నువ్వు ఉండయ్యా యాదగిరి అని ఓనర్ అంటే ఇంకా ఏంటి ఉండేది మేము వెళ్ళాలి అనేసి చెప్పేసి ఇంకా అను కూడా తాళాలు ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఇంటి ఓనర్ షాక్ అయిపోతాడు, అయ్యో వీళ్ళు వెళ్ళిపోతున్నారే అనేసి. అలా ఇంటి ఓనర్ వెళ్ళిపో బాధతో అలా చూస్తూ ఉంటాడు.
బాధపడు.
ఇక అలాగే యాదగిరి అను ఆర్య వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోతారు. అలా వాళ్ళు వెళ్ళిపోయేసరికి ఇక్కడేమో అక్కి అభయ్ ఇద్దరు చాలా హడావిడి చేస్తూ చాలా ఆనందంగా కనిపిస్తూ ఉంటారు కదా. ఇక అప్పుడే అక్కి అభయ్ కిందకి వస్తూ ఉండగానే జోగమ్మ వస్తుంది. ఇక ఉదో ఉదో ఎల్లమ్మ తల్లి ఉదో ఉదో అని అంటూ జోగమ్మ వచ్చేసరికి ఇక జోగమ్మని చూసి ఇంకా వాళ్ళు అక్కి అభయ్ వాళ్ళు కిందకి వచ్చేసి పలకరిస్తారు. జోగమ్మకి దండం పెట్టి అక్కి అభయ్ మాట్లాడతారు. ఇక అప్పుడే అక్కి చాలా హ్యాపీగా చెప్తూ ఉంటుంది, జోగమ్మ నువ్వు చెప్పినట్టుగానే మా అన్నయ్య మా అమ్మ నాన్నల్ని చూశాడు, ఈ మిస్టరీ అనేది విడిపోయింది, ఎందుకంటే అన్ని రోజులు చూడకూడదు పలకరించకూడదు అన్నారు కదా, అలాగే ఊరుకున్నాం, మొన్న కలుస్తారు అన్నయ్య అమ్మ వాళ్ళు అన్నావు, నిజంగానే కలిశారు అని అక్కి చెప్తూ ఉంటుంది. అందుకనే అని అమ్మ నాన్నని ఇప్పుడు పిలుస్తున్నాం అని అంటూ చెప్తే అవునా, అందుకే ఆ శుభ సంతోషం శుభ సమయాలు వచ్చాయని చెప్పి నేను అందుకే వచ్చాను మీ ఇంటికి అని జోగమ్మ చెప్తుంది. మీ మీ అమ్మ నాన్నని నేనే ఆహ్వానం చేస్తాను అని చెప్పేసరికి అవునా జోగమ్మ అని అంటూ రమ్మని జోగమ్మని లోపలికి తీసుకెళ్తారు. మీరు చెప్పినట్టుగానే చేస్తే ఉన్నాం మేము, ఇప్పుడు మేము ఏమీ మిస్టేక్ చేయట్లేదు, ఇప్పుడు అమ్మ నాన్నని పిలుచుకోవటంలో తప్పులేదు కదా అంటే ఏమీ లేదు, ఈ ఇంటికి మంచి గడియలు రాబోతున్నాయి, అందుకనే నేను ఇలా వచ్చాను అని జోగమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అలా వాళ్ళు మాట్లాడుతూ ఉండగానే ఆర్యాను ఇంటి దగ్గరికి వచ్చేస్తారు. గేట్ దగ్గర దిగిన తర్వాత ఇంట్లోకి వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే గతంలో జరిగినవి గుర్తొస్తూ ఉంటాయి వాళ్ళకి. అలా వాళ్ళు గత జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకుంటూ అలా బాధపడుతూ ఇంకా లోపలికి వస్తూ ఉంటే అప్పుడు అను అలా చూసి నవ్వుతూ కొంచెం బాధగాను కొంచెం హ్యాపీగా టెన్షన్గాను ఉంటుంది. ఆర్య అంటాడు, ఏంటోనండి ఈ ఇంట్లోకి వస్తున్నామంటే చాలు ఏదో ఒకటి అనిపిస్తూ ఉంటుంది, ఇదేదో మన సొంత ఇల్లు అయినట్టు, ఈ ఇల్లు లేకపోతే ఉండలేము అన్నట్టు, ఇల్లుని చూస్తూ ఉంటే ఏదో వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి అని అంటూ ఆర్య చెప్తూ ఉంటే అను అంటుంది, అవును నాకు కూడా అలాగే అనిపిస్తుంది, అందుకనే చాలా కొత్తగా సంతోషంగాను బాగా అనిపిస్తుంది కదా ఇంటికి వస్తే అనేసి ఇద్దరు అలా వచ్చేస్తారు. గుమ్మం దగ్గరికి రాగానే జోగమ్మ ఎర్ర నీళ్ళు తీసుకొస్తుంది. జోగమ్మని చూడగానే అను చాలా సంతోషంగా జోగమ్మ మీరా అని అంటే అవును అని చెప్పి జోగమ్మ చాలా సంతోషంగా మీకు దిష్టి తీయటానికి వచ్చాను అంటే దిష్టి తీయటం ఏంటి మాకెందుకు స్పెషల్గా అంటే అప్పుడు జెండే అంటాడు, ఈరోజు మా ఇంట్లో చాలా స్పెషల్ డే కదా, అందుకనే మీకు.
మీకోసమే ఈ ఇంటికి ఎవరు వచ్చినా అతిథుల్లాగా మేము గౌరవిస్తాం, అందుకనే ఈ హారతి తీసుకొచ్చాం అని అంటూ చెప్తే ఓ అవునా అని అంటూ అను అంటుంది. సరే అనేసి ఇక జోగమ్మ హారతి ఇచ్చి బొట్టు పెట్టి వాళ్ళని ఇంట్లోకి పంపించేస్తుంది. వాళ్ళు వెళ్ళి ఇంట్లోకి వెళ్తే జోగమ్మ బయటికి వెళ్తుంది కదా. ఇక ఆర్య, అక్కి, అను అలాగే అభయ్ నలుగురు కూడా ఇంట్లోకి వెళ్తారు. ఇల్లుని చూస్తూ అలాగే నిలబడి ఉంటారు. అప్పుడు అభయ్ చెప్తాడు, ఈడు రాకేష్ నా ఫ్రెండ్ అని అంటూ పరిచయం చేస్తే అను గుర్తుపట్టి ఇతను నాకు తెలుసు కదా అని అంటూ చెప్పేసరికి అప్పుడే యా చాలా టెన్షన్ పడుతూ రాకేష్ ఇలా అనుకుంటాడు, అమ్మో నా గురించి చెప్పేస్తుందేమో అనుకుంటూ ఉండగానే ఇక తనే అని చెప్తూ ఉంటే ఒక్కసారిగా ఇలా చెప్తూ ఉంటుంది అను, నాకు ఇతను ముందే తెలుసు అంటే ఒక్కసారి అభయ్ వాళ్ళు అంత షాక్ అయిపోతారు. రాకేష్ అనుకుంటాడు అమ్మో నేను పోయాను అనుకుంటూ ఉంటాడు. ఇతను నాకు తెలుసు అన్న మాటకి ఆలోచిస్తూ ఉంటారు. ఎలా తెలుసు అంటే రాకేష్ కంగారు పడుతూ వెంటనే కవర్ చేస్తూ చెప్తూ ఉంటాడు. ఎలా తెలుసు అంటే ఆ రోజు వినాయక చవితి రోజు కలర్స్ ఉన్నాయి కదా ఫేస్కి, ఆ రోజు కలిసాం, అందుకే చూడలేకపోయాను నేను, గుర్తుపట్టలేదు అని రాకేష్ అంటాడు. అప్పుడు ఆర్య కూడా అంటాడు, నాకు కూడా తెలుసయ్యా నిన్ను ఎక్కడ చూశాను అంటే అప్పుడు ఆ రోజు ఇంటి దగ్గరికి వస్తే అక్కడ టచ్ అవుతాడు కదా ఆర్యకి, అది గుర్తు తెచ్చుకుంటాడు రాకేష్. వెంటనే ఇలా అంటాడు, అయోధ్యపురం వెళ్ళాం కదా అక్కడ చూసుంటారు నన్ను అని అంటూ మళ్ళీ కవర్ చేస్తాడు. అలా చెప్తూ ఇక అప్పుడే సరే సరే రండి శంకర్ ఇలా రండి వచ్చి కూర్చోండి అంటే సరే అని ఆర్య అను వాళ్ళిద్దరూ వెళ్ళి అక్కడ కూర్చుంటారు. ఇక ఇక్కడ వీళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. అను ఆర్య ఇద్దరిని అక్కడ కూర్చోబెడతారు. అక్కి అభయ్ వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇక వెంటనే రాకేష్ అలా చూస్తూ కోపంగా వాళ్ళందరినీ చూస్తూ ఉంటాడు. ఇక అంటాడు, ఈ ఇల్లు ప్లానింగ్ ఎవరిదో కానీ చాలా బాగుంది, ప్రతిదీ పర్టికులర్గా చేయించారు అని అంటూ అనేస్తూ ఉంటారు.
ఆర్య ఇలా.
అక్కి అను ఆర్య ఇద్దరు మాట్లాడుతూ ఆర్య అంటాడు కదా, ఈ ఇల్లు చాలా బాగుంది, బాగా డిజైన్ చేశారు అంటే అను కూడా అలాగే అంటుంది, పర్టికులర్గా కావాలని చేపించుకొని చేసినట్టుగా ఉంది, అంత అందంగా ఉంది అని అనుకుంటూ ఉంటారు. అయితే అక్కి అమ్మ నాన్న రూమ్ సర్దావు కదా అని అంటే అవునని అంటే ఇంకా అలాగే ఉండని అని అంటూ అలా మాట్లాడుకుంటారు. ఇక అప్పుడే ఆర్య అను వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉంటారు కదా. ఇక అప్పుడు ఇక్కడ రాకేష్ అభయ్ ఇంట్లోకి వెళ్ళిపోయి అమ్మ నాన్న ఫోటోల్ని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అమ్మ నాన్న మీరు మళ్ళీ వచ్చారు అని అనేసి అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇక అప్పుడే రాకేష్ వెళ్తాడు. ఎలాగైనా ఆర్య తమ్ముళ్ళని ఉద్యోగాలు పెట్టించమని చెప్పాలి అనుకుని అక్కడికి వెళ్తాడు. ఇక అప్పుడే అక్కడికి వెళ్ళేసరికి ఇంకా రాకేష్ అభయ్ ఇలా ఫోటోలతో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ నాన్న చిన్నప్పుడు మిస్ చేసుకున్నాం మిమ్మల్ని, మళ్ళీ ఇప్పుడు కలిశారు, మాకోసమే మిమ్మల్ని ఆ దేవుడు మళ్ళీ పుట్టించున్నాడు అని మాట్లాడుతూ ఉంటే రాకేష్ వస్తాడు. రాకేష్ వచ్చి అభయ్ అని అంటే చెప్పు రాకేష్ అని అంటే, అమ్మ నాన్న వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు అంటే, అవును రాకేష్ చాలా సంతోషంగా ఉంది, చెప్పలేనంత ఆనందంగా ఉన్నాను అని అంటే, ఈ ఆనంద సమయంలో నిన్ను ఒకటి అడుగుతాను చేస్తావా అంటే, చెప్పు రాకేష్ ఏం చేయాలి, ఏం చేయమన్నా చేస్తాను అని అంటే, అదే మీ ఏం అడిగినా ఇస్తావు కదా అంటే ఇస్తానంటే, మీ నాన్న ప్రాణం కావాలి అంటే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అభయ్. ఏంటి మా నాన్న ప్రాణమా అని అంటూ కోపంగా అడిగితే, అంటే మీ నాన్న ప్రాణము అంటే అదే వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు కదా వాళ్ళకి ఉద్యోగాలు కావాలి అని చెప్తే, ఓ అవునా అలా చెప్పావా, నేనేమో ఇంకేమో అనుకున్నానులే అని అంటే, లేదు వాళ్ళు ఉద్యోగాల కోసమే మీ నాన్న వాళ్ళు సంతోషంగా ఉండాలంటే వాళ్ళకు కూడా ఉద్యోగాలు కావాలంటే రాకేష్ అంటాడు, అభయ్ అంటాడు, సరే నేను ఒకసారి ఫ్రెండ్తో మాట్లాడి కన్ఫర్మ్ చేస్తాను అని అంటే, ఇంత చిన్నదానికి ఫ్రెండ్తో మాట్లాడటం ఎందుకులే, హెచ్ఆర్తో మాట్లాడు నేను అన్నీ చూశాను అంటే, వేకెన్సీస్ కూడా ఉండాలి కదా అని అంటూ ఉంటే, వేకెన్సీస్ ఉన్నాయి నేను అన్నీ చె చెక్ చేసి కనుక్కున్నాను, హెచ్ఆర్తో మాట్లాడి నువ్వు ఓకే అంటే ఓకే అయిపోతుంది అని అంటూ చెప్తే ఇంకా అప్పుడు అభయ్ ఆలోచిస్తూ ఉంటే, అన్నిటి మీద మీరు ఫ్రెండ్తో ఆధారపడకూడదు అందుకే చెప్తున్నాను అని అంటూ రాకేష్ అంటాడు. ఇక సరే ఈ ఇంట్లో మేము ఉండటానికి రూమ్ చూపిస్తే మేమిద్దరం వెళ్ళిపోతాం సర్దుకుంటాం అని ఆర్య అంటే అను అంటుంది, నన్ను మాత్రం ఈ శంకర్ గారి గదికి చాలా దూరంగా ఉంచాలి అని అంటే అప్పుడే అభయ్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆర్య ఇలా అంటాడు, మరి నేనేం చేశానని అని అంటూ ఉంటే, మీరు చేయటం కాదు మీరు మా రూమ్కి చాలా దూరం ఉండాలి అను చెప్తూ ఉంటుంది.